ఐదు కోట్ల ప్రజల తరఫున మనందరి తరఫున వారికి మనస్ఫూర్తిగా హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాను వేదికపైన ఆసీనులైన గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి అబ్దుల్ నజీర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు రాష్ట్రాన్ని ఒక తరం కాదు ఒక ఎన్నికలు కాదు ఐదు సంవత్సరాలుగా ఒక తరం కోసం ఆలోచించే నాయకులు శ్రీ నారా చంద్ర గౌరవ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు అలాగే వారి తండ్రి అడుగు జాడల్లో సమర్థవంతంగా అన్ని శాఖలని తనకిచ్చిన అన్ని శాఖలని సమర్థవంతంగా నిర్వహిస్తున్న యువ నాయకులు లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు వేదిక పైన ఆసీనులైన కేంద్ర మంత్రివర్యులందరికీ సహచర మంత్రివర్గ సభ్యులకి ఇక్కడికి విచ్చేసిన శాసనసభ్యులందరికీ పేరు నా హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు నాన్న హృదయపూర్వక నమస్కారం మనకి ప్రధానమంత్రి గారిని ఒకటే ఒక పదంతో పిలుస్తాం కర్మయోగి ఏ ఫలితాలు ఆశించకుండా దేశ సేవే పరమావధిగా ఆయన ఆలోచిస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ధర్మాన్ని పట్టుకొని డ్యూటీని కర్మని ఏమాత్రం ఆశించకుండా చేస్తున్నా అలాంటి వ్యక్తి మనకి మనం ఈ ఈ సమయంలో ఇలాంటి ఈ తరానికి వారు దిశానిర్దేశం చేసే విధంగా ప్రధానమంత్రి స్థాయిలో ఉండటం మనందరం చేసుకున్న అదృష్టం వన్ హూ పెర్ఫార్మ్స్ డ్యూటీ విత్ ట్రూత్ రైటియస్నెస్ అండ్ డిసిప్లైన్ వితౌట్ అటాచ్మెంట్ అండ్ డెడికేట్స్ యాక్షన్ టు ద ప్రొటెక్షన్ ఆఫ్ దోస్ ఆఫ్ ద మదర్ ల్యాండ్ అటైన్స్ ఎటర్నల్ గ్లోరీ ద స్టేట్మెంట్ పర్ఫెక్ట్లీ డిస్క్రైబ్స్ ఆనబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీజీ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీ జీస్ నాట్ జస్ట్ లీడింగ్ ఏ గవర్నమెంట్ ఆయన ప్రభుత్వాన్ని ఒకటే నడపట్లేదు రెండు తరాలని మూడు తర ఒక రెండు తరాలని నడుపుతూ ఒక ఆల్ఫా రాబోయే ఇప్పుడు పుట్టిన బిడ్డలకి దిశానిర్దేశం చేస్తున్నాను అలాంటి మన ఆత్మ నిర్భర్ భారత్ ఎవరి మీద ఆధారపడకుండా దేశం తలెత్తి చూసేలాగా మేము సేవకులం కాదు మేము భాగస్వామ్యం వహిస్తాం మేము దేశానికి ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తాం భారత్ అగ్రగామి అంతేగాని కూర్చోబెట్టి చేతులు మడుచుకొని మేము భయపడతా ఉండే దేశం కాదు తలెత్తుకొని పొగరగా ఒక దేశపు జెండా ఎంత పొగరుగా ఉంటుందో అంత పొగరుతోటి భారతదేశాన్ని ప్రపంచ పట్టణంలో నిలబెట్టిన మోదీ గారు మనకి ఈ రోజున ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రత్యేకించి మొన్న గూగుల్లో వచ్చింది అలాగే ఈ రోజున ముఖ్యంగా దాదాపు పదమూడు వేల కోట్ల పైచిలు తోటి ఈ రోజున మనకి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకించి ఉర్వకంలో నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి మనకి ప్రత్యేకించి ఈ రోజున మనకి జీఎస్టీ పన్నులు ఎప్పుడు పెరగడమే తప్ప ఇప్పుడు తగ్గవు అలాంటి పన్నుల భారాన్ని మనకి మోదీ గారు వచ్చాక దాదాపు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇందాక సోదరు లోకేష్ గారు చెప్పినట్టుగా ఒక ఇరవై వేల ఇరవై వేల రూపాయలు ఆదా చేసుకునే అవకాశం కలుగుతుంది